Hi friends, welcome to my channel. ఈరోజు నేను మజ్జిగ పులుసు చేశాను. బాడీకి ఎంతో చలవ చేస్తుంది. చూడండి, మజ్జిగ అనేది నేను గిలకరించుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. గిన్నెలో ఆయిల్ వేసుకుని పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకున్నాను. చూడండి, ఇవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత నేను ఇందులో కీరా కూడా వేస్తున్నాను, ఎందుకంటే బాడీ బాగా చలవ చేస్తుంది. కీరా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసాక ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఒక టూ మినిట్స్ వరకు ఇప్పుడు మనం కీరా దోసకాయ అనేది తురుముకునేది వేసాను. చూడండి, కీరా దోసకాయ తురుముకునేది వేసుకుంటే బాడీ అనేది తొందరగా కూల్గా ఉంటుంది ఫ్రెండ్స్, చలవ చేస్తుంది. అలాగే చిటికెడు దాని జీలకర్ర పొడి, ధనియాల పొడి కలిపి వేసాను. చూడండి ఫ్రెండ్స్, అది వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ముందుగానే నేను మజ్జిగలో పసుపు, ఉప్పు ఉప్పు వేసుకొని ఉంచుకున్నాను. అది అనేది గిలకరించాను. ఇప్పుడు ఆ ఆ మజ్జిగ అనేది వేస్తున్నాను. చూడండి, ఈ పేరు మజ్జిగ పులుసు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి, ఓకేనా? ఈ కీరా దోసకాయ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.